గోపాల బామా బామా బంతి పువ్వులే బామ ఉన్నాయే చెయ్య ఉన్నాయే
బంతి పువ్వులే బామ ఉన్నావే చెలియా ఉన్నావే.
బామను చూడక బావ దూరాయే చాలా దూరాయే. మల్లె ఈ పువ్వులే బామ ఉన్నాయే చెయ్య ఉన్నాయే. బావ నిన్ను చూడక బావ దూరాయే చాలా దూరాయే. నా చామంతి పువ్వులే బాబా ఉన్నాయే చెయ్య ఉన్నాయే.
చామంతి పువ్వులే బాబా ఉన్నావే చెలియా ఉన్నావే.
బామ నిన్ను చూడక బావ దూరాయే చాలా దూరాయే.
బాబా చూడక చాలా దూరాయే చాలా దూరాయే.
నా అల్లియ పువ్వులే బాబా ఉన్నాయే చెయ్య ఉన్నాయే.
అలియ పువ్వులే బాబా ఉన్నావే చెలియా ఉన్నావే.
నా బామ నిన్ను చూడక బాగా దూరాయే చాలా దూరాయే.
బాబా చూడక బాబా దూరాయే చాలా దూరాయే.
నా అరటి ఆ పండోరే బాబా ఉన్నాయే చెయ్య ఉన్నాయే.
అరటియ పువ్వులే బాబా ఉన్నావే చెలియా ఉన్నావే.
నా బామ నిన్ను చూడక బాగా దూరాయే చాలా దూరాయే.
బాబా నిన్ను చూడక బాబా దూరాయే చాలా దూరాయే.
అరే బాలికాన్ बहुत अच्छा है.
నానా వీడు గడికి గడికి మధ్యలో వస్తున్నారు, మరి వాడు ఉంటాడు పోతాడు ఈ ఊళ్ళోకి వెళ్ళి.
పోతాయి వెంకటపురపుల్లే.
నిన్ను ఇక పండుగలు అయితే అయిపోయినాయి, ఇక నువ్వు ఉన్నా సరే పోయినా సరే. అక్కడే తిరిగి ఎలా పోతుంది?
అరే బొమ్మంటే మా ఎక్కువ ఉంటుందా మరి?
ఆకాశే పండుగ వచ్చే అక్కనున్న దోలవా బావయ్య బంగారుడా, అక్కనున్న దోలవా బావయ్య బంగారుడా.
కాశీ పండుగ వచ్చి అక్క నన్ను దోలవా బావయ్య బంగారు, అక్క నన్ను దోలవా బావయ్య బంగారు.
ఆకాశే పండుగ వచ్చే అక్కనున్న దోలవా బావయ్య బంగారుడా, అక్కనున్న దోలవా బావయ్య బంగారుడా.
అప్పులుండే సత్తులుండే అక్కనెత్తలునే మరదల మాణిక్కమ, అక్కనెత్తలునే మరదల మాణిక్కమ.
అప్పులుంటే సప్పులుంటే అక్క నన్ను కడతావా బావయ్య బంగారుడా, అక్క నన్ను కడతావా బావయ్య బంగారుడా.
ఈ అక్క మీద మనసు లేదు నిన్ను చేసుకుంటలే మరదల మాణిక్కమ, నిన్ను చేసుకుంటలే మరదల మాణిక్కమ.
నువ్వు నన్ను చేసుకుంటే అక్క ఊరుకుంటదా బావయ్య బంగారుడా, అంగబెట్టి గుద్దరా బావ ఇంకిద్దరు రీడికే.
ఈ ఎల్లిపాయ తేడా నాకు ఎగా చూసుడెందుకే మరదల మాణిక్కమ, చూసుడెందుకే మరదల మాణిక్కమా.
ఆ జాలిపోయే పని నాకు ఎందుకో బావయ్య బంగారుడా, జాలి పని ఎందుకో బావయ్య బంగారుడా.
చెడా చెడా ఎల్లిపాయ చెడాలకు ఎగా చూసుడెందుకే మరల మాణిక్కమ, ఎగా చూసుడెందుకే మరదల మాణిక్కమా.
ఆ వాలిపోయే తప్ప నాకు జాలి పని ఎందుకో బావయ్య బంగారుడా, జాలి పని ఎందుకో బావయ్య బంగారుడా.
నీ అక్క మీద మనసు లేదు నిన్ను వేసుకుంటేనే మరదల మాణిక్కమ, నిన్ను వేసుకుంటేనే మరదల మాణిక్కమ.
ఆ నన్ను నవ్వు చేసుకుంటే అక్క ఊరుకుంటదా బావయ్య బంగారుడా, అంగబెట్టి తన్నదా బావయ్య బంగారుడా.
ఏయ్
వీడికి ఇద్దరు.
ఇక నిన్ను చేసుకుంటే ముగ్గురు అయితే వద్ద.
ఓ మామా సందామాయ, ఓ మామా సందామాయ, మల్లెపూల దండెత్తునా నా రాజా మనసంతా నీకెత్తునా.
ఓ మామా ఓ మామా మల్లెపూల దండెత్తున్నా ఓ రాజా మనసంతా నీకెత్తున్నా.
మల్లెపూల దండెత్తునా నా మామ మనసంతా నీకెత్తునా.
మల్లెపూల దండెత్తున్నా ఓ రాజా మనసంతా నీకెత్తున్నా.
నా సిటీత పనుల జీడి పళ్ళ తోటల్లా,
సిటీత పనుల జీడిపల్ల తోటల్ల,
ఏ సిటీత పనుల జీడి పళ్ళ తోటల్లా.
సిటీత పనుల జీడిపల్ల తోటల్ల.
ఓ మామా సందామాయ,
ఓ మామా సందామా,
నా మామా సందామాయ,
నామా సందామా,
నా మామా సందామాయ,
నామా
ఏ ఓ మామా సందామాయ,
ఓ మామా సందామా.
మల్లెపూల దండెత్తునా నా మామ మనసంతా నీకెత్తునా.
మల్లెపూల దండెత్తున్నా ఓ మామ మనసంతా నీకెత్తున్నా.
మల్లెపూల దండెత్తునా నా మామ మనసంతా నీకెత్తునా.
మల్లెపూల దండెత్తున్నా ఓ మామ మనసంతా నీకెత్తున్నా.
పంచపూల దండెత్తునా నా మామ మనసంతా నీకెత్తునా.
బంధువుల దండెత్తున్నా ఓ మామ మనసంతా నీకెత్తున్నా.
ఓ మామ సందామాయ,
ఓ మామ సందామా,
ఓ మామ సందామాయ,
ఓ మామ సందామా,
నా మామ సందామాయ,
ఓ మామ సందామా,
ఓ మామ సందామాయ,
ఓ మామ సందామా,
నా మామ సందామాయ,
నా మామ సందామా,
నా మామ సందామాయ,
నా మామ సందామా,
నా మామ సందామాయ,
ఓ మామ సందామా,
ఓ మామ సందామాయ,
ఓ మామ సందామా,
నా మామ సందామాయ.
ఓ మామ సందామా.
డాడీ
మమ్మీ
ఏమి
ఓ ఈడెక్కడ పక్కిరోడు
డాడీ
ఒక మాట
వీడు పక్కిరోడు ఉన్నాడు.
నేను మహారాజు దగ్గర పోయినా, రాజు దగ్గర పోతే ఆట ఆడి పాట పాడితే నా ఆట మెచ్చి పాట మెచ్చి
పోయినావు పోతే
ఆట ఆడి పాట పాడితే నేను నేర్చుకున్నావురా అందులో.
పాట పాడితే నన్ను చూసి నన్ను లవ్ చేసి ఇన్స్టాగ్రామ్లో ఫాలో కొట్టి ఇన్స్టాగ్రామ్లో ఫాలో కొట్టి
నీ చూసి లవ్ కట్లను ఏమని
వాట్సాప్ వాట్సాప్లో మెసేజ్ పెట్టి చాటింగ్ చేసిండు. ఇవాళ
వాట్సాప్ వాట్సాప్లో మెసేజ్ చేసినావా? అంటే ఎన్ని ఎద్దులైనా నీ కాల్చుకొని
ఓ రెండు మూడు నెలలే, రెండు నెలలు అవుతుంది పండుగ చేయాలి, రెండు నెలలు అవుతుంది.
రెండు నెలలు అవుతుంది. ఏ పండుగ ఫస్ట్ అయింది?
ఫస్ట్ మోతే ఆరు మూడు మోతే మోతే నెంబర్ తీసుకోండి ఇక.
మోతేనా? ఆరు మూడు మోతే. అటెనక చేంగలు కాదు పిసగుద్దు పిసగుద్దుగా.
డాడీ డాడీ రాజు దగ్గరకు పోయి ఆట ఆడి పాట పాడితే నాకు ఇది ఇచ్చిండు.
ఏమిచ్చింది అది? ఫోన్ ఫోన్ చేయండి, ఫోన్ చేయండి.
ఫోన్ ఇచ్చిండు నాకు. ఇదిగో.
మంచిగా ఉంది బిడ్డ. ఓవా మంచిగా ఆట ఆడి పాట పాడి రాస్తాడా మొత్తం తీసుకురా, మన పనే అది.
పదిహేను ఉంటా. అరే అరే జర్రా జర్రా.
అరే ఒక మాట, ఇక సెడ్డా సెడ్డ మునిగిన శర మునిగిన మునిగిన బాయిల మునిగిన ఈ చేతుకు పోచి అరే దెబ్బ తగిలిరా, ఎండి బంగారం పోయింది, పైసా పదార్థం పోయింది, కట్టుకున్న వస్త్రం పోయింది, తొడుక్కున్న అంగి పోయింది, బంగారు కిరీటం పోయింది, చేతుకున్న పోల్చి పెట్టుకొని ఆధార్ పోటీ తిరిగితే నా మీద ఉంటారని చెప్పి దానికి చేసా.
చెడ్డవు మునిరావు. రాజు ఎవరన్నా ఫోన్ చిత్తారా చేతి పెట్టేది? ఆడవారికి ఫోన్ చిత్తారా ఎవరన్నా?
ఎందుకురా అది కాలకడి అని చెప్పి ఒక మాట అన్నన్నా ఓ తెరగన్నా ఈ లోకమంతా బలగమ్మతిరా,
ఆడవారికి ఫోన్ చిత్తారా ఎవరన్నా? ఎట్టగా ఈ లోకమంత బల గమ్మదురాయ్.
అన్నన్నా ఓ తెరగన్నా ఈ లోకమంతా బలగమ్మతిరా.
అన్నన్న వరదలగన్నా ఈ లోకమంత బల గమ్మదురాయ్.
లోకమంతా నాటకమే కనిపించేదంతా పూటకమే,
లోకమంతా నాటకమే కనిపించేదంతా పుటకమే.
లోకమంతా నాటకమే కనిపించేదంతా పూటకమే.
లోకమంతా నాటకమే కనిపించేదంతా పుటకమే.
అత్తురాయిని అవలేసి అత్తురాయిని అవలేసి చెరిగట్టును చానడు సరిపి చెరిగట్టును చానడు సరిపి ఎందుకురా ఈ గీపుద్దని పెద్దలు చెప్పే చంద్రు.
అద్దురాయిని అవలేసి, అద్దురాయిని అవలేసి, చేరు పెట్టును దాన తెలిపి, చేరు పెట్టును దాన తెలిపి,
అన్నన్న
అన్నన్న వరదలగన్నా ఈ లోకమంత బల గమ్మదురాయ్.
రైలు బండికి టికెట్ లేవు, రైలు బండికి టికెట్ లేవు,
రైలు బండికి టికెట్లు లేవు, రైలు బండికి టికెట్లు లేవు, ఎక్కేవారికి బడాయితారు, తెలుగు తెలుగు జానలిద్దరు, జరుగు జరుగు మన శాఖలిద్దరు.
వారికి పడాయిపోరు, సరుకు సరుకు త్యాగమిత్రులు, సరుకు సరుకు మరి త్యాగమిత్రులు, సరుకు సరుకు మరి త్యాగ ఇచ్చిన వారిని ఎవరు తానుందరు.
ఎవరన్నా వరదలగన్నా ఈ లోకమంత బల గమ్మదురాయ్.
అన్నన్న ఓ తెలగన్న ఈ లోకమంతా వరగమ్మతిరా,
అన్నన్న వరదలగన్నా ఈ లోకమంత బల గమ్మదురాయ్.
లోకమంతా నాటకమే కనిపించేదంతా పూటకమే,
లోకమంతా నాటకమే కనిపించేదంతా బూటకమే.
లోకమంతా నాటకమే కనిపించేదంతా పూటకమే.
లోకమంతా నాటకమే కనిపించేదంతా బూటకమే.
బాలికాన్.
పాడుకో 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 అంటేనే ఎట్లా కావచ్చు? కాదు.
<laughs>